విడాలే ఆ స్థానములకు వెడలే చిన్నాగిర.
విడులో చిన్నాగిరెడ్డి పెట్టాలి ఈ స్థానములకు, విడులో చిన్నాగిరెడ్డి పెట్టాలి. విడులో చిన్నాగిరెడ్డి పెట్టాలి ఈ స్థానములకు, విడులో చిన్నాగిరెడ్డి పెట్టాలి. పెట్టాలి చిన్నాగిరెడ్డి, చిన్నాగిరెడ్డి. జై విడులో చిన్నాగిరెడ్డి పెట్టాలి ఈ స్థానములకు, విడులో చిన్నాగిరెడ్డి పెట్టాలి. ఆ విడుదల కడబడి కడబడి నడియగా, కడబడి నడవగా విడులో చిన్నాగిరెడ్డి పెట్టాలి ఈ స్థానములకు, విడులో చిన్నాగిరెడ్డి పెట్టాలి. కొలువు శృంగారమై ఉన్నాడు చిన్నాగిరెడ్డి, కొలువు శృంగారమై ఉన్నాడు.
ఏయ్, కొలువు కోటు మన కూర్చున్నప్పుడు, కొలువు కోటు కొలువు కోటు మన కొలువు కోటు మన కూర్చున్నప్పుడు కుడిమి సామేవు.
కూర్చున్నప్పుడు కూర్చున్నప్పుడు కొలువు శృంగారమై ఉన్నాడు చిన్నాగిరెడ్డి, కొలువు శృంగారమై ఉన్నాడు. కొలువు శృంగారమాయ శృంగారమాయ శృంగారమాయ. కొలువు శృంగారమై ఉన్నాడు చిన్నాగిరెడ్డి, కొలువు శృంగారమై ఉన్నాడు.
ఏరా మహామంత్రి,
అలము నిలబడ మత్తము నిలబడ తమాజి పిల్లాడొస్తాడు, ఆ తమాజి పిల్లాడొస్తాడు, వాడు తలారి పిల్లాడొస్తాడు, వాడు తమాజి పిల్లాడొస్తాడు, ఆ తమాజి పిల్లాడొస్తాడు, వాడు తలారి పిల్లాడొస్తాడు, ఆ తమాజి పిల్లాడొస్తాడు, వాడు హల్లరి పిల్లగాడొస్తాడు.
ఆహా, పావుగొండ పరిపాలన చేసే చిన్నాగరెడ్డికి ప్రణామములు తండ్రి.
మహామంత్రి, నూరేళ్ల పాటు సల్లగా వరజలరా.
మహాప్రభు చిత్త మహాప్రభు. అప్పా
ఇట్టి పాలు ఉన్న పరిపట్నానికి కొత్త పని వాడు నీవు.
అవును,
మరి మా పబతుల్ని తెలిసి ఉంటాయి, తెలియక భయం ఉంటాయి.
అసలు తెలియదప్పా.
నా పల్లె పట్టమ నామదేమో తెలుపుతున్న ఆలకించు విను.
అలాగే తెలుపప్పా.
అటు వంకార సమయముందు నా చిన్నాగి రాటి మనగాడు
ఆహా
జై హట్టు ఒక్కరా సమయమందు నా చిన్నాగిరెడ్డి, ఆ మనగాడు రెడ్డి.
ఆహా,
రమట యొక్క దేశమున్నది పాలిగుళ్ళలోన. పాలిగుళ్ళ
ఆ పరమట ఒక్క దేశమున్నది ఆ పావుగుండ హలోనా, ఆ పావుగుండ హలోనా,
పాలిగుండ పరిపాలన చేసే చిన్నాగి రాటి ఈ మనగాడు రెడ్డి.
ఆ పావుగుండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి, ఆ మనగాడు రెడ్డి.
పేరు పాలిగుళ్ళలోన పాల్గొండాలో
ఆ చిన్నాగిరెడ్డి పేరు చెప్పితే పాల్గొండ హలోనా ఆ నాగగిరిలోనా.
ఆడే ఆడే
అవును, పాలు తాగే పసి బిడ్డలు కూడా పాలాగవలరా.
అబ్బబ్బా
పాలు
నా పాలు తాగని పసిబాలాలు పాలే తాగరురా నా పాల్గొండ హలోనా.
అప్పా,
ఏరా, మాది పడమర దేశము, పాలిగుండ పరిపట్నం వాస్తము.
నీది పరమటి దేశం పావుగొండపురి పట్టణము నీ వాస్తవము.
అట్టి పాలవండ్ల వేలబడిన ప్రకాశమైన చిన్నాగిరెడ్డి కదా.
ఓహో, పావుగొండ వేలబడిన ప్రఖ్యాతి కలిగిన చిన్నాగిరెడ్డి అంటే నీవేనమ్మ బలా చక్రవర్తి.
బలా బలా హౌరా. మరి మన పాలవండ్ల రాజ్యమున ఈ చిన్నాగిరెడ్డి పేరు చెప్పినా పాలు తాగే పసిబిడ్లు కూడా పాలు ఆగవలను.
అప్పా, అంటే ఈ పావుగొండ పరిపట్నములో ఈ చిన్నాగిరెడ్డి పేరు చెప్తే
అలా పాలు తాగే పసిబిడ్లు కూడా పాలు ఆగవలను.
పాలు తాగే పసిబిడ్డలు పాలు ఆపుతారు.
అవురా.
నీ పేరు చెప్తే ఏం అట్లా కాయలే నీకే? కాదు, ఏం కాయలే,
ఏం కాయలా?
ఏం సంతోషం రాపా నీకే?
ఎవరు కాయలా?
అప్పా అప్పా ఆరందుకు పాయింట్.
పాలువండ్ల రాజ్యమున ఎందుకని తెలుసు ఉన్నదా?
ఏలప్పా?
ఈ చిన్నాగిరెడ్డి వస్తున్నాడంటే ప్రజల దగ్గర ఇవన్నీ ఏదో పట్టిస్తా ఉన్నాడు పట్టి.
కాదు, ఏడదో ఇట్లా గడగడగడగడ అని నేను పిడిసొచ్చిందేమో అని పట్టుకో.
ఈ చిన్నాగిరెడ్డి అంటే అభిమానముతో.
ఆరందు పాయింట్. అవునా?
అవును
అంటే చిన్నాగిరెడ్డి అంటే జనాలకు అభిమానము కాదు.
అవును అవును.
పాలు తాగే పసిబిడ్డలు పాలు నిలిపేస్తారంటే ఎలా
ఈ చిన్నాగిరెడ్డి వస్తున్నాడంటే అభిమానముతో భయముతో.
భయమా?
అది
కాదప్పా, జనాలు ఇష్టం పడితే ఇంకా తాగాల. నువ్వు చూస్తే ఇడిచిపెడతారంటావు.
అంటే ఈ రెడ్డి వారంటే అది అది
నీ పేరు చెప్పేపటికి ఇడిచిపెడతారు. అదే ఎదురుగా పోయి నీ మకం చూపి గుక్కు పట్టుకొని చచ్చిపోతారంటే ఎవరికి పట్టింటి ఈ దయ్యమకమా?
ఎలా ఎలా అయిని ఎవరు దైవమకమా? దైవ దైవ దైవమకమరా.
బాగుందను, నా కడుపు చల్లగా ఉంది.
చల్లగా అవుతానే గుంతు కొట్టి వెళ్ళరా పండు పండు పోయి అక్కడ. అప్పా,
దైవమకము ఇంకేడుతో దైవమకమ.
దైవమగము దైవమగము కాంతార నువ్వు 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 దాని కథ దైవమగము.
అది అది ఎవరు? అవును,
ఏం అప్ప స్వామి ఏముండవు,
ఎట్లున్నాను రా?
కేజీ పంచమాట ఒకడే తినేస్తాడు.
Happy birthday to you, happy birthday to.
ఎవరిది బర్త్డే జట్టుదే అవుతా అంటే అవుతావా? బర్త్డే అంట బర్త్డే. ఓ ఈ నా కొడుకులు వీళ్ళు రొమ్మును పెట్టుకుంటారు నన్ను పొద్దా.
ఏయ్ పాలు ఉన్న రాజమున విధిను గాక.
అప్పా,
ఏయ్ నేను పుట్టి ఉన్న కులము తెలిసిన
యావది మీ కులమా తెలుపాపా?
ఏయ్ పకినాటిరా కులముల మూల పోతున్నమే.
ఆహా,
నా పగినది నా పులా పొద్దురెట్లు మేరా, పొద్దురెట్లు మేరా.
రెడ్లు రెడ్లు సాయి రెడ్లని పేరు పొందినాను.
అలా
పాలిగొల్ల
ఆ రెండు రెడ్డి సాయి రెడ్డి అని పేరు పొందినాను ఆ పాల్గొండలోనా.
ఆహా అరే
అరిమతములో పుట్టినాను రా చిన్నాగిరెడ్డి.
అవునా
ఈ మనగా
ఆ శునుకులు
ఏరా పాకినాటు కులముల పుట్టిన పోత్రట్లు మేము.
అప్పా, పాకినాటి కులములో పుట్టిన పోతరెడ్లు మీరు.
ఏ ఏటుకోతే
కోతిరెడ్లు అని నేను పోతరెడ్లు అని అట్లా పోతేలే నువ్వు గంగం పోతావు.
అది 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 ఏం పోతావు? ఎవరు గంగం పోతా? ఎవరు గంగం పోతా?
మా అమ్మతో చిన్నగా కొట్టరు మా అప్ప.
ఎలా
ఏమంతా అట్లా మేట్లేస్తావు చిన్నగా కొట్టి కొత్తగా వచ్చిన పొన్నోడా.
అది?
ఏం అప్పు చేయండి అమ్మ తప్పు చేయండి అమ్మా. ఎంత అట్లా మేట్లేస్తావు మా అమ్మతో నాకేమి తెలుసా బో.
ఎలా?
నేను చూడే పిల్లోడు కదా
ఏయ్ నువ్వు ఇంకా పసిబిడ్రా?
అందుకే ఎంత ఇచ్చింది అది అప్పు మాకే.
అవును. ఏయ్ 30,000.
ఊరు బంగారు 30,000 నువ్వా?
అది అది
ఫస్ట్ నీ అప్పు తెంచుకో.
యావది?
ఆ ధర్మస్థలం సంఘం
మేమే మేమేమిరా?
ఈ నా కొడుకు ఎవరు ఇట్లా నాకు తాడేడా ఉన్నా
ఎవరు చూసి ఎవరిని అనుకుంటున్నావు?
ఎవరా
ఏయ్ ధర్మస్థానం సంఘాల్లో ఎత్తుకునేది ఎవరు?
మా ఇంట్లో వాళ్ళు.
అది చెప్పురా.
నీకేం అట్లా కనుక గాడికి ఎంత కట్టిన దానికి ఎత్తుకొని పోయిరే. ఎవరికి చెప్పానులే నేను.
ఏయ్ పాలవండ్ల రజమన పాకినాటు కులముల పోతురట్లుము, రెట్లుకు రెట్లు బడాయి కాపులము, అరిమతములో పుట్టి ఉన్నాను గనక నా యొక్క పాలె ప్రజలంతా చిన్న నాగిరెడ్డి అని పిలుస్తున్నారా.
అప్పా నిజము నిజమా అబ్బా. అయితే నీ గురించి తెలుసుకునే చాలా ఉంది రెడ్డప్ప.
మరి మన పాలె రజమున ఈ రెడ్డి వారు చేసే దౌలత్ దర్బార్ ఎటువంటిది అని తెలిసి ఉన్నదా?
తెలుసుకుంటాను మహాప్రభు.
ఆహా, ఏ వెళ్ళటానికి రాజ్యమున్నది పాలిగొల్లాలోనా,
టేపు
ఆ వేలడానికి రాజమున్నది పాల్గొండలోనా, ఆ నా నగరిలోనా.
ఊరా వెక్కట బంగారి తగిటి ఉన్నది మనవాడలోనా.
ఆహా
పాలిగొల్ల
ఆ ఎక్కువ బంగారు తగుటు ఉన్నది నా వాహనాలోనా, నా పాల్గొండలోనా.
రాములొచ్చు నా కనిజాలున్నాయి పాలిగొల్లాలోనా. పాలిగొల్ల
ఆ కుర్చీలున్నాయి పాల్గొండలోనా, నా పాల్గొండలోనా.
ఏరా మహామంత్రి, పాల్గొండ్ల రాజ్యమున నేను వేలడానికి రాజ్యము.
అప్పా చిన్నాగిరెడ్డి రెడ్డి. వేలడానికి రాజ్యము.
వెక్కట బంగారు తగటు.
ఎక్కడ బంగారు తొగుటు.
రామలక్ష్మణ కణజనాలు.
రామ లక్ష్మణ కణజనాలు.
ఏ ఏ ఏ.
రామ లక్ష్మణ కణజనాలు.
అది.
అయ్యో.
కూర్చోవనే కుర్జీలు.
కూర్చోనే కుర్చీలు.
అవును.
దాని కట్టాల.
ఎలా?
బాగా పోసుకునే వాళ్ళు.
ఎట్లా?
చూడండి, నవ్వుడు ఎరువులోడు లేసకపోతావు.
ఏంటి?
ఓ, ఈ నొక్కలే.
ఓయ్, ఎవరక్క?
మా అమ్మతో నేను వెళ్ళిపోతానంతే.
ఎక్కడ?
అప్పయ్యా, తగులుతా ఉన్నాయా? మాకెంత బాగుందో.
ఏయ్, ఎక్కడ పోయేది నువ్వు?
నేను ఎక్కడ పోయేదప్పా?
అది, అది.
అప్పా.
ఏయ్.
అంటే నీకు ఏమేముందే?
పాల్గొండ్ల రాజ్యమున వేలడానికి రాజ్యము.
శబాస్. జీలు.
వీధిను గాక అట్టి పాల్గొండ్ల రాజ్యమున ఏయ్, ఈ రెడ్డి వారి పరంపరక్రమం ఎటువంటిదని తెలిసి ఉన్నదా?
నీ పరాక్రమం ఎటువంటిదప్పా? ఆహా.
ఏయ్, ఎక్కడానికి వేదికలున్నాయి పాల్గొండ్లలో.
ఎక్కడానికి వేదికలున్నాయి పాల్గొండలోన, పాల్గొండలోన.
ఆహా.
ఏయ్, సవ్వారెక్కే గుర్రాలున్నాయి పాల్గొండలోన.
శబాస్.
ఆ సవాలు చేసే గుర్రాలున్నాయి మా వాడలోన, ఆ పాల్గొండలోన.
వెక్కిన ధనమే తొక్కిన ధనమే పాల్గొండలోన.
అబ్బా.
పాల్గొండ.
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పాల్గొండలోన, ఆ నా నగిరిలోన.
ఏరా?
అప్పా.
పాల్గొండ్ల రాజ్యమున నేను వెక్కడానికి వేనిగిలో,
వెక్కడానికి ఏనుగులు,
సవారు చేయుట గుర్రాలు.
సవారి చేయుట గుర్రాలు.
ఏమంత ఊపు?
ఊపేం స్వామి, వాపు వస్తుంది. ఊపు అంటే ఊపు, వాపు వచ్చి సొత్తా అంటే.
వెక్కడానికి వేనిగలు రా.
ఉన్నాయప్పా.
సవారు చేయుట గుర్రాలున్నాయి.
దాని కథ గుర్రాలు దండిగానే సంపాదించినావు.
అవును కదా.
దినానికి ఎన్ని గుర్రాలు ఎక్కుతావా?
ఆ?
దినానికి ఎన్ని గుర్రాలు ఎక్కుతావా?
ఒకటో రెండో ఎక్కుతా.
ఓ, ఒకటేలే.
ఆ?
ఆ ఇంట్లో ఉండేది అది ఒకటే కదా.
యావది?
అగా బడకల గుర్రము.
యావది బడక గుర్రమా? ఎవరిది?
చిన్నగా కుట్రు మా అప్ప నా పెళ్ళాం నిన్ను కూడా మొగుడా.
ఇంకా మాకు 16 జనం ఉండారేమే.
ఏమో అడుగు ముందరే ఉంది.
ఓ!
ఈ కుళాయి వేసుకొని కూకోని ఉంది.
పాల్గొండ్ల రాజ్యమున వెక్కడానికి వేనుగులు, సవారు చేయుట గుర్రాలు.
అవును అవును.
ఆ, వెక్కినా దిగి తొక్కినా ధనమే ధనమే ఈ రెడ్డి వారికి. అదే.
ఇంటి ఎవడు మేల అవుతుందో ఏమో.
ఏడిదిరా?
ఏదో ఇట్లా అంటాడు, ఇట్లా అంటాడు, ఇట్లా అంటాడు, వెనకిపోయి దుబ్బు దుబ్బు నేస్తాడు.
అయిని. ఎవర్రా? ఎవరు?
కాదు, నువ్వు కాదులేపా.
ఏయ్, ఒకే ఇటుక చంపేస్తా.
అయ్యో, చంపేస్తావప్పా.
పాల్గొండ్ల రాజ్యమున ఈ రెడ్డి వారు పరంపరక్రమం అంటే అట్లే ఉంటుంది.
బాగా బోజుకున్నావు.
బాగా పౌరుషమైన వాళ్ళము.
అయ్యో, దానికి అయితే పౌరుషం అంటే నేను చూసిండాను నీ పౌరుషము.
ఏమి? యాడా?
రేపు ఎన్ని లోడ్లు వేయాలా?
ఆ? ఏడిది?
ఎరువు.
వేస్తామా? వేస్తామా? వేస్తామేమిరా? ఏయ్, మేము వేస్తామా?
అప్పా. అయ్యో.
ఏ రెడ్నే కొట్టకపోతావులే. ఊరిక పాపం మనకి తెలీదు, వాడు తిక్కులాడు. మనకే చిన్నవాడు కుక్క కరిసింది పాపం.
లేదన్నా, నేనే కుక్కరిసిండేదా?
నువ్వే కుక్కని పోయి కరిసివా? అందుకే నీ మగం కుక్కు మగమే ఎట్లే ఉందిరా.
పాల్గొండ్ల రాజ్యమున విధిను గాక. ఏయ్!
అప్పా.
నాకు ఉన్న సంతానము సౌభాగ్యము తెలిసి ఉన్నదా?
అయితే నీ సంతాన సౌభాగ్యం గురించి తెలుపప్ప.